యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఉదయకాల సమయంలో మనం ఇశ్రాయేలు మొదటి రాజు సౌలు గురించి మనం తెలుసుకుంటాం. మొదటి సమూయేలుకు రాసిన గ్రంథము 9వ అధ్యాయం 1 నుంచి 3 వచనాలు మనం చూస్తే, కీషు భాగ్యవంతుడగు ఒక బెన్యామీను ఒకడుండెను, అతనికి సౌలు అను ఒక కుమారుడు ఉండెను. అతడు బహు సౌందర్యము గల యవ్వనుడు, ఇశ్రాయేల్లో అతిపాటి సౌందర్యుడెవరు లేరు. అధ్యాయం మనం చూస్తే, అప్పుడు సమూయేలు తైలపు బుడ్డి పట్టుకొని సౌలు తల మీద తైలము పోసి అతని ముద్దు పెట్టుకొని, యెహోవా నిన్ను అభిషేకించి తన స్వాస్థ్యం మీద అధిపతిగా నియమించి ఉన్నాడని చెప్పి ఇలాగు సెలవిచ్చెను. ఇజ్రాయెల్ ప్రజలు మాకొక రాజు కావాలని దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు సౌలుని ఇజ్రాయెల్కి మొదటి రాజుగా ఎంచుకున్నాడు. ఆయన ఒక బెన్యామీనుడి యొక్క కుమారుడు, చాలా సౌందర్యవంతుడు, అతని అందం సౌందర్యం కలిగిన వాడు ఎవడూ లేడని చెప్తూ ఉన్నాడు. మొదటి సమూయేలు 15వ అధ్యాయం 2-3 వచనాలు మనం చూస్తే ఏంటి, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినది ఏమనగా, అమాలేకీయులు ఇశ్రాయేలుకు చేసినది నాకు జ్ఞాపకమే. వారు ఐగుప్తులో నుండి రాగానే అమాలేకీయులు వారికి విరోధులై మార్గమందు వారి మీదికి వచ్చి తిరిగదా. కాబట్టి నీవు పోయి కనికరింపక అమాలేకీయులను హతం చేయుచు అందరినీ, పురుషులనేమి, స్త్రీలనేమి, గొర్రెలనేమి, ఒంటెలనేమి, గాడిదములనేమి అన్నిటినీ హతం చేసి వారికి కలిగినదంతయు బొత్తిగా పాడు చేసి అమాలేకీయులు నిర్మూలన చేయమని చెప్పాను. సో దేవుడు ఏం చేశాడు, ఇజ్రాయెల్ మాకు ఒక రాజు కావాలని అడిగారు. సో సౌలుని ఇజ్రాయెల్కి రాజుగా చేశాడు. ఆ రాజుగా చేసిన తర్వాత మొట్టమొదటిసారి దేవుడు ఏం చెప్తూ ఉన్నాడు సౌలుకి, సో ఐగుప్తు నుంచి నా ప్రజలు వస్తూ ఉన్న టైంలో అమాలేకీయులు నా ప్రజలకు చేసింది నాకు గుర్తుంది. సో నీవు వెళ్ళి అమాలేకీయులను ఏమన్నాడు, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినది ఏమనగా, అమాలేకీయులు ఇశ్రాయేలుకు చేసినది నాకు జ్ఞాపకమే. వారు ఐగుప్తులో నుండి రాగానే అమాలేకీయులు నా విరోధములై మార్గమందు వారికి విరోధముగా వచ్చి తిరిగదా. కాబట్టి నీవు పోయి కనికరింపక అమాలేకీయులను హతం చేయొచ్చు, అందరినీ హతం చేయమని చెప్పాడు. సో నెక్స్ట్ మనం 15వ అధ్యాయము 7వ వచనం మనం చూస్తే, 15వ అధ్యాయం 7వ వచనం మనం చూస్తే, సౌలు అమాలేకీయులను హవీలా నుండి ఐగుప్తు దేశ మార్గంనున్న షూరు వరకు తరిమి హతం చేసి అమాలేకీయుల రాజైన ఆగాగును ప్రాణముతో పట్టుకొని జనులందరినీ కత్తిచేత నిర్మూలం చేసెను. సౌలును జనులను కూడి ఆగాగును గొర్రెల్లోను ఎడ్లలోను క్రొవ్విన గొర్రె పిల్లలను మొదలైన వాటిని మంచి వాటిని నిర్మూలన చేయక కడగా నుంచి పనికిరాని రోత పశువులన్నిటినీ నిర్మూలన చేశాడు. సో దేవుడు ఏం చెప్పాడు, సౌలును జనులను కూడి ఆగాగును గొర్రెల్లోని ఎడ్లలోను క్రొవ్విన గొర్రె పిల్లలను మొదలైన వాటిని మంచి వాటిని నిర్మూలం చేయక కడగా నుంచి పనికిరాని రోత పశువులన్నింటినీ నిర్మూలన చేశాడు, ఎగనెస్ట్గా చేశాడు. అప్పుడు యెహోవా వాక్కు సమూయేలుకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, సౌలు నన్ను అనుసరింపక వెనుక తీసిన ఆజ్ఞను గైకొనకపోయెను గనుక అతని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపడుచున్నాను. అందుకు సమూయేలు కోపావేశుడై రాత్రి అంతా యెహోవాకు మొరపెట్టుచుండెను. ఉదయము సమూయేలు లేచి సౌలును ఎదుర్కొనుటకు పోగా సౌలు కర్మేలుకు వచ్చి అక్కడ జయసూచకమైన శిలను నిలిపి తిరిగి గిల్గాలుకు పోయినన్న సమాచారం వినెను. తర్వాత అతడు సౌలు నొద్దకు రాగా, యెహోవా ఆజ్ఞ నేను నెరవేర్చి తిని అనగా సమూయేలు, అలాగైతే నాకు వినపడుచున్న ఆ గొర్రెల అరుపులను ఎడ్ల రంకెలను ఎక్కడివి అని అడిగెను. అందుకు సౌలు, అమాలేకుల యొద్ద నుండి జనులు వీటిని తీసుకుని వచ్చిరి, నీ దేవుడైన యెహోవాకు బలులర్పించుటకు జనులు గొర్రెల్లోనూ ఎడ్లలోనూ మంచి వాటిని ఉండనిచ్చిరి, మిగిలిన వాటినన్నిటినీ మేము నిర్మూలం చేసితిమని చెప్పాను. దేవుడు ఏం చెప్పాడు? అన్నిటినీ హతం చేయమన్నాడు. ఈయనేం చేశాడు? శ్రేష్టమైన ఉంచి కడగర పనికిరాని అన్నిటిని నిర్మూలన చేశానని చెప్తూ ఉన్నాడు. ఇంకేమంటున్నాడు? నీ దేవుడైన యెహోవాకు అంటున్నాడు. అలాగే 21 వచనం మనం చూస్తే 15వ అధ్యాయం, నీ దేవుడైన యెహోవాకు బలి అర్పించుటకు జనులకు శపథములగు గొర్రెల్లోనూ ఎడ్లలోనూ ముఖ్యమైన వాటిని తీసుకుని వచ్చిరని సమూయేలుతో చెప్పెను. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట చూసి యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట చూసి ఆయన సంతోషించునా? ఆలోచించుము, బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ల కొవ్వును అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. వండర్ఫుల్ కదా. దేవుడికి ఏంటంటే బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ల కొవ్వును అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టం అంటున్నాడు. తిరుగుబాటు చేయుట, సోది చెప్పుట పాపంతో సమానం అంటున్నాడు. అలాగే యెహోవా ఆజ్ఞను నీవు విసర్జించితివి గనుక నీవు రాజుగా ఉండకుండా ఆయన నిన్ను విసర్జించెను. యెహోవా ఆజ్ఞను నీవు విసర్జించితివి గనుక నీవు రాజుగా ఉండకుండా ఆయన నిన్ను విసర్జించెను అన్నాడు. సో ఏం జరిగింది? ఇజ్రాయేల్ ప్రజలు మాకు ఒక రాజు కావాలన్నారు. సౌలుని దేవుడు ఎంచుకున్నాడు, సౌలుని సమూయేలు అభిషేకించాడు. సో రాజు అయిన తర్వాత దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు, నీవు వెళ్ళి అమాలేకులను హతం చేయమన్నాడు. కానీ సౌలు ఏం చేశాడు? దేవుడు ఏదైతే చెప్పాడో దాన్ని కంప్లీట్గా ఫినిష్ చేయలేదు. మంచి వాటిని, క్రొవ్విన వాటిని దాచి పనికిరాని వాటిని, కడగానున్న వాటిని హతం చేశాడు. కొంతమందిని విడిచిపెట్టాడు. సో అది దేవుడికి నచ్చలేదు, పశ్చాత్తాపడ్డాడు. బలును అర్పించుట కంటే ఆజ్ఞ గైకొనుటయు పొట్టేళ్ల కొవ్వును అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టమన్నాడు. దాని తర్వాత ఏమన్నాడు? యెహోవా ఆజ్ఞ నీవు విసర్జించివి గనుక నీవు రాజుగా ఉండకుండా ఆయన నిన్ను విసర్జించెను అన్నాడు. సో సౌలు ఏం చేశాడు? అవిధేయత చూపించాడు. దేవుడు ఏదైతే ఆజ్ఞ ఇచ్చాడో ఆ ఆజ్ఞను సౌలు ధిక్కరించాడు. ఆ ధిక్కరించడాన్ని బట్టి దేవుడు ఏం చేశాడు? విసర్జించాడు. సో మన జీవితాల్లో గనుక మనం చూసుకుంటే యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించి బాప్తిసం తీసుకుని యేసుక్రీస్తు శిష్యుడిగా ఉన్న టైంలో మనం దేవుడికి చాలా మనం కమిట్మెంట్స్ ఇచ్చాము. దేవా, నేను ఈ విధంగా బ్రతుకుతాను, ఇక నుంచి ఆ రక్షణ ఆనందం వేరే కదా ఆ టైంలో. సో మనం తీసుకున్న నిర్ణయాలలో, మన అనుదిన జీవితాలలో ఇప్పటివరకు దేవుడు మనకిచ్చిన ఆజ్ఞలను, మనకిచ్చిన బౌండరీస్ని, మనకిచ్చిన నియమాలను మనం ఎన్నిసార్లు ధిక్కరించి దేవుని ఎదుట అవిధేయత చూపించలేదు. సో దేవుడు క్లియర్గా చెప్తూ ఉన్నాడు, యెహోవా ఆజ్ఞ నువ్వు విసర్జించితివి కనుక నీవు రాజుగా ఉండకుండా ఆయన నిన్ను విసర్జించెను అని. సో దేవుడు మనల్ని విసర్జించాలంటే ఎన్నోసార్లు విసర్జించాలి. మనం చూడకూడని చూస్తాము, వినకూడని వింటాము, తాకకూడని తాకుతాము, మాట్లాడకూడని మాట్లాడతాము. సో మన అందరం కూడా ఏదో ఒక విషయంలో తప్పిపోయిన వారమే. ఆ విధంగా తప్పిపోయి దేవుడికి అవిధేయతగా మనం బ్రతుకుతున్న వారిలో, విసర్జించబడిన వారిలో మనందరం ఉన్నాం. సో కాబట్టి ఆ అవిధేయతను మనం ఏం చేయాలా? దేవుడి ముందు ఒప్పుకోవాలా. యోహాను సువార్త 9వ అధ్యాయం 31వ వచనం మనం చూస్తే, దేవుడు పాపుల మనవి ఆలకించడు. ఎవరైతే దేవభక్తుడై ఉండి దేవుడు చెప్పిన నియమాలు పాటిస్తారో వాళ్ళ మనవి నేను ఆలకిస్తానని చెప్పాడు. ఒకటే, మన హృదయంలో ఎటువంటి పాపం ఉన్నా దేవుడి దగ్గర ఒప్పుకోవాలి. నిజాయితీగా, ట్రాన్స్పరెంట్గా, హానెస్ట్గా దేవుడి ముందు మనం ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది. సో ఈ విధంగా ఒప్పుకోకుండా మనం చాలామంది భక్తులు అవిధేయత చూపించి అనర్థాలు తెచ్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం శాంసన్ని చూస్తే, శాంసన్కి దేవుడు ఏం చెప్పాడు? దేవుడు గొప్పగా వాడుకోవటానికి శాంసన్ని తీసుకొచ్చాడు. కానీ శాంసన్ ఏం చేశాడు? దేవునికి వ్యతిరేకంగా చేయటాన్ని బట్టి ఫిలిష్తీయుల చేతిలో కళ్ళు పీకి చంపబడ్డాడు. దేవుడికి అవిధేయత చూపించాడు. అలాగే దావీదు ఒక భాగంలో దేవునికి అవిధేయత చూపించాడు. దేవుని ఎదుట పాపం చేశాడు. దేవుడికి అది చాలా దుష్కార్యంగా కనిపించింది. కుటుంబం మొత్తం చిందరవందరైంది, నాశనం అయింది. చివరికి తన ప్రాణం కాపాడుకోవటానికి అరణ్యం వైపు పరిగెత్తాడు. అవిధేయత చూపించాడు, ప్రాణాల మీద తెచ్చుకున్నాడు. అలాగే మనం సౌలును చూసాము. సౌలు దేవుడు ఏదైతే ఆజ్ఞ ఇచ్చాడో ఆ ఆజ్ఞని ధిక్కరించాడు. సో దేవుడి చేత విసర్జించబడ్డాడు, అవిధేయత చూపించాడు. అవిధేయత అనేది మనందరి జీవితాల్లో అనర్థాలని తెచ్చిపెడుతుంది, దేవుడికి దూరం చేస్తుంది. సో ఇంకా అవిధేయత చూపించిన వారిలో అననీయ సప్పీరా మనం చూస్తే, వాళ్ళు దేవునికి అవిధేయత చూపిస్తూ అబద్ధం ఆడారు. సో ఇమీడియట్గా వాళ్ళు చనిపోవడం మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఆకాను మనం చూస్తే, దేవుడు ఏదైతే శపించబడింది తీసుకోవద్దన్నాడో దాన్ని దాచిపెట్టి ఆయన మీదకి, ఆయన కుటుంబం మీదకి అవిధేయత తెచ్చుకున్నాడు. రాళ్లతో కుటుంబం అంతా కొట్టి చంపబడింది. సో చాలామంది దేవుని ఎదుట అవిధేయత చూపించిన వారిలో ఎవరు వర్ధిల్లిన వారు ఎవరు లేరు.
మన జీవితాల్లో అవిధేయత చూపిస్తూ, ఆజ్ఞలు పాటించకుండా, ప్రార్థన చేయకుండా, ఫెలోషిప్ లేకుండా, బైబిల్ చదవకుండా మనం మన కుటుంబాల్లో వర్ధిల్లాలంటే ఎలా వర్ధిల్లుతాం? వర్ధిల్లం, ఎప్పటికీ వర్ధిల్లం. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది. చూసాము మన భక్తుల్ని. శాంసన్ తప్పు చేశాడు, కళ్ళు పీకి చంపివేయబడ్డాడు. సౌలు దేవుని ఆజ్ఞను ధిక్కరించాడు, దేవుని చేత విసర్జించబడ్డాడు. ఎవరి చేత చనిపోయాడు సౌలు అంటే అమాలేకుల చేత చంపివేయబడ్డాడు. రెండో సమూయేలులో 1వ అధ్యాయం 8-10 వచనాలు మనం చూస్తే సౌలు అమాలేకుడి చేత చంపబడ్డాడు. సో అలాగే ఆకాను శపించబడింది తెచ్చి దాచుకున్నాడు, రాళ్లతో కొట్టి చంపబడింది ఫ్యామిలీ అంతా. సో ఈ విధంగా భక్తుల జీవితాలు మనం చూస్తే ఇవన్నీ కూడా మనకి ఉదాహరణలు, అవిధేయత చూపిస్తే ఏమవుతుందని. సో కాబట్టి మన జీవితాల్లో ఇప్పటివరకు ఏదైనా దేవుని పట్ల మనందరం ఏదో ఒక విషయంలో తప్పిపోయిన వారమే. ఆ అవిధేయత ఏంటో గుర్తించి దేవుడి ముందు, ప్రభువా నేను ఇదిగో ఈ విషయాల్లో మీకు అవిధేయత చూపించానని సరిచేసుకోవడానికి దేవుడు మనకి అవకాశం ఇస్తూ ఉన్నాడు. Our God is a God of second chance. So we must repent before God, we must confess before God. మన పాపం దేవుడి దగ్గర ఒప్పుకొని ఆయన దగ్గర కనికరం పొందాలని నేను